హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను healthy and tasty evening snacks గుంత పొంగనాలు తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: దోసపిండి, ఉల్లిపాయ, క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్ది ఉప్పు, పసుపు. ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం. ఇలా బ్యాటర్ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకొని ఇది తొందరగా కలిపి పెట్టుకొని పిల్లలు వచ్చేలోపు వస్తానే వాళ్ళకు వేసి పెట్టచ్చు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగా తింటారు పిల్లలు. ఇలా పొంగనాల పెన్నం పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. ఇలా అన్నిట్లో ఆయిల్ వేసి పెట్టుకోవాలి. కలుపుకున్న పిండిని దీంట్లో వేసేద్దాం. అన్నీ ఇలా వేసుకొని మూత పెట్టుకుందాం. రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇవి ఇంకో ఒకవైపు అయితే కాలాయండి, ఇంకోవైపు ఇలా తిప్పేసుకోవాలి. ఇలా అన్నీ తిప్పేసుకొని ఇంకోవైపు కాలనిద్దాం. గుంత పొంగనాలు రెడీ అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. గుంత పొంగనాలు రెడీ అండి. దీంట్లో కాంబినేషన్ ఉల్లిగడ్డ కారం మేము ఎప్పుడూ ఇదే చేసుకుంటామండి. చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.